అవార్డులు రివార్డులు ఆయన కొత్త కావు. అండ్ దేశవ్యాప్తంగా సంచలనాలు సృష్టించిన ఒక కాశ్మీర్ ఫైల్స్ లాంటి సినిమాతో మొత్తం దేశవ్యాప్త ప్రేక్షకులకు, దేశవ్యాప్త సినీ ఇండస్ట్రీకి పరిచయం అయి ఒక సంచలన నిర్మాతగా కాశ్మీర్ ఫైల్స్తో నిరూపించుకుని, తర్వాత మళ్ళీ కార్తికేయ 2తో అంతే ప్రభంజనాన్ని సృష్టించి కమర్షియల్ సక్సెస్తో పాటు అటు కాశ్మీర్ ఫైల్స్కి ఇటు కార్తికేయ 2కి రెండిటికి కూడా కమర్షియల్ బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ కాకుండా నేషనల్ రికగ్నిషన్స్ తెచ్చుకున్న నిర్మాతగా ఆయన ఒక సంచలనం. ఆయన పేరే అభిషేక్ అగర్వాల్. ఆయన ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. కార్తికేయ 2కి జాతీయ అవార్డు వచ్చిన సందర్భంగా ఆయన తాలూకా ఉత్సాహం కానీ ఆయన తాలూకా అభిప్రాయాల్ని మనోభావాల్ని అడిగి తెలుసుకుందాం. Welcome sir, welcome, welcome to Hit TV. And నార్మల్గా సౌత్ సినిమాలకి, సౌత్ నుంచి వచ్చిన లేకపోతే సౌత్ నుంచి వెళ్ళిన సినిమాలకి అవార్డులు అన్నది ఎప్పుడూ కష్టమే సాధారణంగా. బట్ మీరు కాశ్మీర్ ఫైల్స్తోని కొట్టారు అండ్ ఇప్పుడు మళ్ళీ కార్తికేయ 2తో కూడా కొట్టారు. ఇది అంటే మీరు ఇటువంటి సబ్జెక్టుల్ని కావాలని ఎంచుకుంటారండి? ఎంచుకున్న సినిమాలకి ఇలా జరుగుతోందా? మీ తాలూకా అనుభవం ఏంటి సార్?
అవార్డు కోసం సినిమా ఎవరు అవార్డు చూసి సినిమా తీయాలా అని లేదు సార్. సినిమా అయింది అంటే అవార్డు వస్తుంది, సినిమా ప్రాపర్గా తీస్తే.
సినిమా ప్రాపర్గా తీస్తే. అంటే నార్మల్గా మీరు తీసుకున్న కథలు ఎలాంటివంటే, ఇప్పుడు Kashmir Files it's a very risky subject, ఎవరు చేయరు దాన్ని. అలాగే కార్తికేయ 2 కూడా అది చాలా విజన్ ఉన్న నిర్మాత తప్పితే తీయలేని సినిమా అది. It's not regular commercial format film కాదు అది. బట్ ఈ కథల్ని, ఇలాంటి కథల్ని ఎంచుకోవడం, లేకపోతే ఇలాంటి కథలు మీ దగ్గరికి వచ్చినప్పుడు వాటిని సినిమాగా చేయాలనుకోవడం, ఆ టైంలో మీరు వేటిని బేస్ చేసుకుంటారు సార్ ఆ కథని సెలెక్ట్ చేసేటప్పుడు?
మీరు చెప్పింది రైట్ సార్. ఇప్పుడు కాశ్మీర్ ఫైల్స్ కానీ కావచ్చు, కార్తిక 2 కానీ కావచ్చు, ఈ రొటీన్ సినిమాస్ లేదు. దీనిలో సాంగ్స్ ఉండట్లేదు. It is not routine cinema. But నేనంటే నాకు ఒక నమ్మకం ఏముంది అంటే Indian audience are starving to see good content, waiting to see untold stories and truth. ఆ ప్రాపర్గా మనం తీస్తే అంటే that is solve for. ఇప్పుడు మన కాశ్మీర్ ఫైల్స్ చూస్తే అంటే after Kashmir Files people have started making real stories. And after Karthikeya 2 మీరు కూడా చూస్తుంటే movies are been coming on got more right. So it is more full success.
Okay, but మీకు రిస్క్ అనిపించలేదు? ఎందుకంటే ఈ బడ్జెట్స్ కానీ లేకపోతే దీనిలో ఉండే ఒక స్ట్రగుల్, ఇటువంటి సినిమాలు చేయడంలో ఉండే స్ట్రగుల్, జనరల్గా జనరల్ కేటగిరీ సినిమాలకి వెళ్ళిపోయి సేఫ్గా ఉండాలని కోరుకుంటారు నార్మల్గా. బట్ మీరు ఇలాంటి పిక్చర్లే మీరు సెలెక్ట్ చేసుకోవడానికి ప్రధానమైన కారణం ఏమన్నా ఉందా?
సార్, నేను ముందుగా కూడా చెప్పిన, నన్ను ఇప్పుడు ఒక నేను ఒక బిజినెస్ ఫ్యామిలీలో పుట్టిన తర్వాత కూడా ఒక సాటిస్ఫాక్షన్ లెవెల్ ఉన్న మన దేశం, మన ధర్మం కోసం ఏం చేసింది. I'm a very small guy, but I'm not even a pinch guy in what I can do. What I can do in my way, I'm trying to. నేను మా బాధ్యతలో ఏం సాగు చేయగలుగుతా అది దేశ ప్రయత్నం చేశాను. నేను ముందు కూడా చెప్పిన, ఇది నేను 3 ఇయర్స్ ముందుగా కూడా కాశ్మీర్ ఫైల్స్ ముందుగా రిలీజ్ ముందు కూడా చెప్పిన, దేశం కోసం, ధర్మం కోసం ఎక్కడి దాకా వెళ్తాము అంటే వెళ్తాము. అదే that is only my dream.
Okay. అంటే ఇప్పుడు నార్మల్గా మీరు కాశ్మీర్ ఫైల్స్ అయిపోయింది, కార్తికేయ 2 అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ కార్తికేయ 3 అనౌన్స్ చేశారు ఇందాకే. ఇప్పుడు మీది ఇండియా హౌస్ ఒకటి జరుగుతుంది. ఇండియా హౌస్ కూడా మళ్ళీ ఎవరు టేకప్ చేయలేని సబ్జెక్టు, స్క్రిప్ట్ అంటున్నారు. సినిమా కూడా ఎక్స్ట్రాడినరీగా తయారవుతున్నదని వినిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ అటువంటి సబ్జెక్ట్ మీదకే వెళ్ళారు. ఆ ఇంట్రెస్ట్ ఏంటండి? దానిలో ఉన్న ఇండియా హౌస్లో ఉన్న ఇంట్రెస్ట్ ఏంటి?
ఇండియా హౌస్లో ఇంట్రెస్ట్ ఏంటంటే sir, that is where the freedom fight started. 1904 లండన్లో how freedom fight started, how freedom fight is that on base that is this also true story, but cinema liberty మనం కొంచెం తీసుకుంటాము దానిలో. So that will be very interesting story to know about. And దానిలో ఇంకో హైలైట్ ఏంటంటే, people we don't celebrate. India should know about the people who have sacrifices their life being outside India. So that will be knowing that.
అదేలేండి, చాలా క్యారెక్టర్లు హిస్టరీలో మరుగున పడ్డాయి. అంటే కొంతమంది పేర్లే జాతీయ నాయకులుగా కానీ లేకపోతే నేషనల్ హీరోస్గా వచ్చారు. బట్ అన్హెర్డ్ మెలోడీస్ అన్నవి చాలా ఉన్నాయని మనకి తెలుసును. బట్ ఎవరు కూడా దాన్ని టచ్ చేయలేదు. ఇప్పుడు ఇండియా హౌస్ ద్వారా మీరు బయటికి తీసుకొద్దాం అనుకుంటున్న క్యారెక్టర్స్గా చెప్పాలంటే ఏం చెప్తారండి?
క్యారెక్టర్స్ చూసిన తర్వాత చెప్తాను కదా sir. Let India House release.
Okay, India అంతవరకు మీరేం రివీల్ చేయదలుచుకోలే, అంతేనా? బట్ నిఖిల్ వరకు మనం వస్తే కనుక కార్తికేయ 2లోని ఒక క్యారెక్టర్, ఇప్పుడు ఇందులోని ఒక క్యారెక్టర్ చేస్తున్నాడు. ఈ రెండిటికి కాంట్రాస్ట్ ఏంటండి? అది ఒక రకమైన సెర్చ్ అండ్ రీసెర్చ్ లాంటిదే కార్తికేయ 2. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా అలాంటిదే. ఈ రెండో సినిమా మన నిఖిల్కి ఎటువంటి పేరు తెస్తుందని మీరు అనుకుంటున్నారు?
సార్, నిఖిల్ గారి my younger brother he's. So ఆయనకి కార్తికేయ 2 తర్వాత ఇండియా లెవెల్లో చాలా request, but I hope I will do justice to him because he's trusted me and doing India House. After this movie he'll be known throughout the world.
Okay, to the world. India House అంటే బ్రిటిష్ హిస్టరీ అంటే మరి ఆ క్యారెక్టర్లు అవన్నీ మొత్తం బ్రిటిష్ ఫైట్ అదంతా ఉందండి సినిమాలో.
చాలా Sir, this will be sir, this is ఇప్పుడు మన కార్తికేయ 2లో మాట్లాడుతున్నాం, ఇండియా హౌస్ కోసం మాట్లాడుతున్నాం.
అంటే ఇప్పుడు మీరు కార్తికేయ 2 గురించి మాట్లాడేటప్పుడు మీరు మొత్తం చెప్పేశారు సార్. కానీ మీరు చేస్తున్న సినిమాలు, ప్రాజెక్టులు వింటుంటే, మీరు ఇందాక నేను అది కూడా విన్నాను, మరి మీరు దాని మీద నవ్వి ఊరుకున్నారు. మీడియా ఫైల్స్ అని అది కూడా నాకు వినిపించింది. అండ్ రాబోయే 2 ఏళ్లలో Abhishek Arts, Abhishek Agarwal Arts office కంప్లీట్గా ఫుల్ ప్యాక్డ్గా సినిమాలతోని వాటిలోని బాగా నిండిపోతుందని కూడా ఇండస్ట్రీలో మాట్లాడుకుంటున్నారు. దాని మీద మీ కామెంట్ ఏంటి సార్?
లేదు సార్, దేవుడి దగ్గర నుంచి వర్క్ నడుస్తూనే ఉంటాయి. We have next year Delhi Files release, that work is going on. G2 release is there, G2 work is going on. చూస్తున్నాం మనకి మన it's not easy for me, మాలాగా ప్రొడ్యూసర్స్కి వర్క్ చేయాలని not easy. అంటే స్క్రిప్ట్ దొరకాలా అని రీసెర్చ్ బేసిస్ చేయాలా, so takes time for us to do. So need to appoint more and more things to do.
ఇప్పుడు నార్మల్గా మీరు కాశ్మీర్ ఫైల్స్ తీసినప్పుడు దాంట్లో ఒక నేషనల్ స్పిరిట్, నేషనల్ స్ట్రగుల్ ఉన్నాయి. తర్వాత కార్తికేయ 2కి వచ్చేసరికి ఒక నేషనల్ స్పిరిట్ ఉంది అందులో కూడా, అంటే మన కల్చరల్ స్పిరిట్ ఉన్నది, కృష్ణతత్వం. ఇప్పుడు మళ్ళీ India House national struggle against Britishers, మీ కాశీ విశ్వనాథ్ ఇంకేదో అది విన్నాం. ఇవన్నీ మీరు ఈ స్ట్రీమ్లోనే సినిమాలు అంటే ఎక్కువ బీజేపీ జాతీయవాదం కానీ లేకపోతే బీజేపీ హిందూవాదం కానీ మీలోని ప్రతి అణువులోని తొణికిసలాడుతోంది, ప్రతి అణువులోని కనిపిస్తుంది, ప్రతి సినిమాలోని కనిపిస్తుంది, ప్రతి కథలోని కనిపిస్తున్నది.
అది బీజేపీ కనిపిస్తుందో తెలియదు సార్. నేను ఎప్పుడు చెప్పిన, ఆల్రెడీ చెప్పిన, దేశం కోసం ధర్మం కోసం ఎక్కడి దాకా వెళ్ళంటే అక్కడి దాకా వెళ్తా, అదే నా గోల్, అదే ఫైనల్ అది.
అదేలేండి, టోటల్గా మీరు చెప్పిన దాని ప్రకారం మీ డ్రెస్సు, మీ వ్యవహారం, దాని మీద కాశీరంగి ఇవన్నీ చూస్తే మీరు హిందూ మత లేదా హిందూ వాదం మీ సినిమాల్లో బాగా వినిపిస్తున్నారు. అది ఇదేంటి అంత నరేంద్ర మోడీ గారి ఫుట్ స్టెప్స్లోనా మీరు చేసేవన్నీ?
సార్, మీరు తిరిగి తిరిగి అక్కడ బీజేపీ లేకపోతే మోడీ గారికి ఎందుకు తీసుకువస్తున్నారు సార్ మనకి సంబంధం?
అంటే మీ తాలూకా ప్రొసీజర్ ఏంటంటే అక్కడ ఆయన తీసుకున్న డెసిషన్స్, ఇక్కడ మీ సినిమాలు రెండు అలా ప్యారలల్ గా రైల్వే ట్రాక్ లా రన్ అవుతున్నాయి సార్, అందుకని అడుగుతున్నాను.
అది ఏం లేదు సార్, ఇది మన మనసులో తీసింది డిసిషన్స్.
ఏం లేదు, ఓకే, సో నైస్ అండి రియల్లీ. ఎందుకంటే మీలాంటి నిర్మాతలు రాకముందు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇటువంటి సినిమాల గురించి ఆలోచించిన వాళ్ళు ఎవరూ లేరు. కాశ్మీర్ ఫైల్స్ అన్నది మీరు కాకపోతే ఎప్పటికీ ఆ సినిమా రాదు బయటికి. తర్వాత అలాగే కార్తికేయ 2, తర్వాత ఇప్పుడు కార్తికేయది ఇప్పుడు జరుగుతున్న ఇండియా హౌస్, Kashi Vishwanath, media files, Delhi files, ఇంకో ఫైల్స్, ఎన్ని ఫైల్స్ మీ దగ్గర ఉన్నాయో తెలీదు. మన డ్రాయర్ తీసి ఓపెన్ చేస్తే కానీ ఎన్ని ఫైల్స్ ఉన్నాయి అన్నది ఇంకా మీరు ఇందాక చెప్పినట్టుగా రాబోయే 2-3 ఏళ్లలో మేము చూడాలి. అండ్ రియల్లీ మా Hit TV తరఫున మేము చాలా గట్టిగా మిమ్మల్ని విష్ చేస్తున్నాం సార్. మీరు ఇంకా ఈ నేషనల్ స్పిరిట్ ఉన్న సినిమాలు, లేకపోతే భారతదేశం అంతా ప్రేక్షకులు కానీ ప్రజలు కానీ వాళ్ళని చైతన్యం చేసే సినిమాలు మీరు ఇంకా ఎక్కువ తీయాలని చేయాలని కోరుకుంటున్నాం సార్. సార్ ఇప్పుడు మీరు ఢిల్లీ ఫైల్స్ అంటున్నారు, మీడియా ఫైల్స్ వింటున్నాం, ఇంకో ఏది విన్నాం సార్.
మీడియా ఫైల్స్ ఏం చెప్పలేదు సార్.
ఇప్పుడు మీ ఆఫీస్ గురించి అన్ని చోట్ల మాట్లాడుకుంటున్నారు, మీరు ఏ సినిమాలు చేస్తున్నారు ఏంటి ఇవన్నీ కాశీ విశ్వనాథ్ అని. ఇప్పుడు ఈ ఫైల్స్ ఫైల్స్ అని వచ్చి ఆఖరిని ప్రొడ్యూసర్ ఫైల్స్ అని కూడా ఏమైనా చేసే అవకాశం ఉందా?
ప్రొడ్యూసర్ ఫైల్స్ అంటే నాకు అర్థం కాలేదు సార్.
అంటే ప్రొడ్యూసర్ ఫైల్స్ అంటే ఇప్పుడు ఢిల్లీ ఫైల్స్ అంటే ఏం తీస్తున్నారు, ఇంకో ఫైల్స్ అంటే దాంట్లో ఉండే నిజానిజాలు ఏంటి, దాంట్లో ఉండే సాధక బాధకాలు ఏంటి, అసలు దాంట్లో ఉండే చరిత్ర ఏంటి, అగాధాలు ఏంటి, లోపల డీప్ డౌన్ the
మా ఆఫీస్ నుంచి నాకు తెలియదు, మంచి మీకే ఎక్కువ తెలుసు సార్, మాకు తెలియదు. నాకు లాగా ఉంది. ఏం ప్రొడ్యూసర్ ఫైల్స్ మీడియా ఫైల్స్ ఏంటో మా మైండ్లో కూడా లేదు ఇప్పుడు దాకా.
అంటే ప్రొడ్యూసర్గా మీరు చాలా స్ట్రాంగ్ స్టెప్స్ తీసుకుని ముందుకెళ్తున్నారు. ఎన్నిటికో ఎదిరించి ఎన్నిటికో ఎదురీది మీరు సినిమాలు చేస్తున్నారు అన్నది ఇండస్ట్రీ అంతా మాట్లాడుకుంటున్నారండి. అందుకని ఏమైనా ప్రొడ్యూసర్ ఫైల్స్ కానీ కూడా మళ్ళీ ఏమైనా తయారవుతున్నదేమో
చూస్తాం సార్, టైం బట్టి చూస్తాం.
అగో 100% ప్రొడ్యూసర్ ఫైల్స్ కూడా రెడీ అవుతున్నది అన్నది ఆయన మాటల్లో చెప్పకనే చెప్తున్నారు. కాబట్టి ఆయన దగ్గర నుంచి అన్ని కూడా చాలా మేజర్ లీప్స్ సినిమాలన్నీ కూడా, Kashmir Files, Karthikeya 2, today India House and Kashi Vishwanath ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయన మీడియా ఫైల్స్ అనే సినిమా కూడా చేయబోతున్నారు, చేస్తున్నారు అనేది పరిశ్రమలో అందరూ గట్టిగా మాట్లాడుకుంటున్నారు. కాబట్టి అభిషేక్ అగర్వాల్ గారి దగ్గర నుండి, ఆయన అభిషేక్ అగర్వాల్ ఆర్ట్స్ బ్యానర్ నుండి ఎన్నో సంచలనాత్మకమైన చిత్రాలు రాబోయే రోజుల్లో రావాలని, వస్తాయని ఆశిస్తూ let us wish him all the very best. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.